వాళ్ళు లోపల ఉండి ఫోన్లు చేస్తున్నారు, ఫోన్లు చేసి సవాళ్ళు విసురుతున్నారు.
ఎవరు చేస్తున్నారు Sir phone?
Bojjana Sudheer గారు చేశారు, నాని గారు చేశారు, వాళ్ళు అందరి మాటలు రికార్డ్ అయి ఉన్నాయి. వాళ్ళు కరుణాకర్ రెడ్డి గారిని లోపలికి రమ్మంటారు, అక్కడేమో ఇంటి దగ్గర పోలీసు వాళ్లతో ఆయన్ని నిర్బంధిస్తారు.
గోశాల వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే కరుణాకర్ రెడ్డి సవాల్ చేసిన దానారెడ్డి కరుణాకర్ రెడ్డికి టీడీపీ నేతలంతా కూడా ఫోన్ చేసి ఎస్కార్ట్ తీసుకొని రావాలంటూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి.
వస్తే లోపలికి నన్ను కూడా అలో చేయడం లేదు. ఎంపీ గారు కూడా బయటనే కూర్చున్నారు, ఆయన్ని అక్కడే ఆపేశారు.
ఇక్కడికి గోశాల వద్దకి అభినయ్ రెడ్డి వచ్చారు. ఒకసారి అభినయ్ రెడ్డితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం.
వాళ్ళు లోపల ఉండి ఫోన్ చేస్తారన్న, వాళ్ళు లిటరలీ ఫోన్ చేసి ప్రొవోకేట్ చేస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ దయచేసి
ఏదైతే నాయకుడు ఫోన్ చేశాము, ఎస్కార్ట్ కూడా ఇస్తున్నామని.
ఎస్కార్ట్ కూడా ఇస్తామన్నారు, వాళ్ళు ఆపేశారు. మేము వాళ్ళని డైవర్ట్ చేసి నేను ఎంపీ గారు ఇక్కడికి వచ్చినాం. కరుణాకర్ రెడ్డి గారిని తీసుకుపోదాం రండి. మీరు ఎవరైతే ఎమ్మెల్యేలు లోపల ఉండి రండి కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పి మేము ఇక్కడే ఉన్నాం అని అంటున్నారో వాళ్ళు ధారాళంగా వచ్చి మీరు ఎస్కార్ట్ని ప్రొవైడ్ చేసి తీసుకురావచ్చు. మేము సిద్ధంగా ఉన్నాం కదా, మేము మా మాట మీద కట్టుబడి ఉన్నాం కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాం. మీరు అదే స్టాండ్లో ఉంటే మమ్మల్ని లోపలికి అనుమతించండి, లేని పక్షంలో మీ తప్పును ఒప్పుకోండి. గోవులు చనిపోయినటువంటి మాట వాస్తవం, దాన్ని నిరూపించేందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధమై ఉంది. కరుణాకర్ రెడ్డి గారు ఆ మాట మీద స్టాండ్ అయి ఉన్నారు.